పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ఈరోజు ఎడపల్లి మండలంలోని జాన్కంపేటలో మరి డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరుగుతుంది. మరి ఈ ప్రచారంకు మన విలేజ్ కమిటీ అధ్యక్షులు మజీద్ గారు, అట్లాగే మండల్ కోఆప్షన్ సభ్యులు సీనియర్ నాయకులు ఏఎంసీ డైరెక్టర్ శేఖర్ రాజు గారు, మిగతా సోదరులందరికీ, వార్డ్ మెంబర్స్ ఈయన అందరికీ ఈ సందర్భంగా ప్రెస్ అండ్ మీడియా సోదరులకు కృతజ్ఞత తెలియజేస్తూ, మరి నిన్ననే చూసాం కేసీఆర్ గారు రాత్రి వచ్చిండు, తండోపతండాలుగా జనాలు. అసలు ఎంత అంటే మేము తెలంగాణ బీఆర్ఎస్ని పోగొట్టుకున్నాం, ముఖ్యమంత్రి కేసీఆర్ పోగొట్టుకున్న నాలుగైదు నెలలనే ఇంత మాకు ప్రజలకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంత ఇబ్బంది పెడతా ఉన్నదనే ఉద్దేశంతో తండోపతండాలుగా వచ్చిండ్రు జనాలు. కాంగ్రెస్ గవర్నమెంటు ఈ ఐదు నెలల్లోనే వంద రోజుల్లో హామీలు నెరవేరుస్తున్నది, ఒక్కటి నెరవేర్చరే. ఉచిత విద్యుత్ అన్నారు, రెండు వందల యూనిట్స్ అందరికీ వర్తించాలి, కొందరికే ఇచ్చిండ్రు. రెండు వందల యూనిట్స్ వరకు వర్తించి మిగిలినది ఉంటే అది వసూలు చేయాలి, కానీ తొంభై లక్షల మందిలో ముప్పై లక్షల మందికే వర్తిస్తూ ఉన్నది. అట్లాగే మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు చెల్లిస్తామన్నారు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకు ఇదివరకు ఒక్కటి లేదు. రెండు లక్షల రుణమాఫీ కూడా చేస్తామన్నారు, ఇంతవరకు లేదు. వడ్లకు ఐదు వందల క్వింటల్కు బోనస్ ఇస్తామన్నారు, అది లేదు. మొత్తం మోసాలు అబద్ధాలు అన్నీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ ఐదు నెలల్లో కేవలము కేసీఆర్ను దృష్టిలో పెట్టుకొని నీ పేగులు చేస్తాం, నీ మెడలు వేసుకుంటాం, ఇటువంటి మాటలు ఒక ముఖ్యమంత్రి మాట్లాడే మాటలు కావు. కాబట్టి మరి ఖచ్చితంగా కాంగ్రెస్ పోతుంది, ఖచ్చితంగా బీఆర్ఎస్ ఎంపీలనే మనం గెలిపించుకుందాం. ఎందుకంటే తెలంగాణకు మళ్ళా పాత రోజులు గుర్తుకొస్తూ ఉన్నాయి. ఏదైతే సమైక్య ఆంధ్రాలు ఉండేనో అప్పుడు ఎన్నెన్ని బాధలు అనుభవించినాం, మళ్ళీ అవి స్టార్ట్ అయినాయి. కాబట్టి ఈ బాధల నుంచి గట్టెక్కాలంటే మన బీఆర్ఎస్ ఎంపీలు అందరినీ గెలిపించుకుంటే మనకు ప్రశ్నించే గొంతుగా మన గోవర్ధన్ కూడా మరి పార్లమెంట్లో మన గురించి కొట్లాడి ఫండ్స్ తీసుకొస్తాడు. కాబట్టి అటువంటి వ్యక్తిని ఎన్నుకోవాలా. అట్లాగే అరవింద్ ఉన్నాడు, ఐదు సంవత్సరాలు మరి ఎంపీకి ఉన్నాడు, ఏం ఫండ్స్ తీసుకురాలే, ఏం చేయలే, ఐదు ఐదు రోజుల్లో ఫస్ట్ బోర్డు చేస్తా అన్నాడు, ఇంతవరకు లేదు. ఏదో అనౌన్స్ చేసిండ్రు, అది ఎక్కడ ఏంది దాని ఏం లేదు, మార్గదర్శకాలు లేవు. కాబట్టి అట్లాగే జీవన్ రెడ్డి, జీవన్ రెడ్డి కూడా ఎమ్మెల్సీ ఉన్నాడు, ఇంకా రెండు సంవత్సరాలు టర్మ్ ఉంది, ఇప్పటివరకు ఆయన కూడా ఏం చేసింది లేదు. అదే బాజిరెడ్డి గోవర్ధన్ అయితే నాలుగు సార్లు ఎమ్మెల్యే అయిండు, బాన్సువాడ అయిండు, మా ఆర్మూర్ అయిండు, నిజామాబాద్ రూరల్ నుంచి రెండుసార్లు అయిండు.
ఐదారు వేలతోని నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీ డెవలప్ చేసిండు. కాబట్టి ఆయన డేరియన్ డాషింగ్ ఫెలో. అటువంటి వ్యక్తిని ఎన్నుకుంటే మనకు భవిష్యత్తులో ఫండ్స్ కూడా వస్తాయి, నోరు విప్పుతారు. ఇటువంటి ఈ ఇద్దరు ఎవరైతున్నారో రబ్బర్ స్టాంపులు కాబట్టి మనం బాజిరెడ్డి గోవర్ధన్కు అత్యధిక మెజార్టీతోని ఏదైతే పదమూడు నాడు ఉందో ఆ రోజు సెకండ్ గుర్తు కారు గుర్తుకు పెద్ద మొత్తంలో ఓటేసి మనం పెద్ద మెజార్టీతో గెలిపించాలని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ.